ఈ నెల 27న వరంగల్ ఎల్కతుర్తిలో జరగనున్న టీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ మహాసభకు సూర్యాపేట నియోజకవర్గంలో ఆత్మకూరు మండలం నుంచి ఎడ్ల బండ్లతో బయలుదేరిన రైతులకు చివ్వెంల BRS పార్టీ నాయకులు చేయూతనందించారు. ఈ సందర్భంగా యాత్ర ప్రారంభించిన సమయంలో మాజీ మంత్రి, స్థానిక ఎమ్మెల్యే గుంటకండ్ల జగదీష్ రెడ్డి చేతుల మీదుగా ఎద్దుల గ్రాసం కోసం 5,000 రూపాయలను రైతులకు అందజేశారు.
ఇవాళ సూర్యాపేట నుండి రైతాంగం ఎడ్ల బండ్లతోని ప్రారంభమైనరు. ఈ సభ గత చరిత్రలో ఎప్పుడు జరగని విధంగా జరుగుతూ ఉంది. వాస్తవానికి ఇది BRS పార్టీ రజతోత్సవ సభగా జరుపుకోవాలని చెప్పి పార్టీ నిర్ణయం తీసుకుంది. 24 సంవత్సరాలు పూర్తి చేసుకొని 25వ సంవత్సరాలకు అడుగుతున్న సందర్భంలో సభ చేసుకోవాలని చెప్పి KCR గారు భావించి సభను పెట్టుకోవడం జరిగింది. కానీ ఇవాళ రాష్ట్ర ప్రజలు మాత్రం మేము పొరపాట్ల కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసి తప్పు చేసినాం, ఇవాళ నీడలున్న వాళ్ళపై మేము ఎండలు పడ్డాం, మేము నాశనం అయిపోతున్నాం, అన్ని రంగాలు నాశనం అయిపోతున్నాయని చెప్పి ప్రజలు ఈ ప్రభుత్వం పైన, కాంగ్రెస్ పార్టీ పైన కోపంతో ఉన్నారు. ఇవాళ ఈ సభను ఆ ప్రజలందరూ కూడా హాజరై ఇది కాంగ్రెస్ పార్టీ వ్యతిరేక సభలాగా, ఈ ప్రభుత్వ వ్యతిరేక సభలాగా, ప్రభుత్వ నిర్ణయాలకు వ్యతిరేక సభలాగా జరుపుకోవాలన్న ఉత్సాహం ప్రజల్లో కనబడుతూ ఉంది. ఈ వర్గం ఆ వర్గం అని కాకుండా అన్ని వర్గాల ప్రజలు, ప్రత్యేకించి రైతాంగం అసలు వ్యవసాయమే దండగా అన్న పరిస్థితి నుంచి వ్యవసాయాన్ని పండగలాగా మార్చిన KCRను మేము వదులుకోవడం అనేది అది పెద్ద పొరపాటు అని చెప్పి ఇవాళ రైతాంగం భావిస్తూ ఉంది ప్రధానంగా. అందుకే ఇవాళ రైతాంగం పెద్ద ఎత్తున మేము ఎడ్ల బండ్ల మీద పోతాము అని చెప్పి వారు 10-15 రోజుల క్రితమే నాకు వచ్చి చెప్పడం జరిగింది. మరి దాదాపు 130 కిలోమీటర్ల పైన ఉంది, అది పోగలుగుతారా ఎండలకు అని అంటే, పోతాం సార్, ఏం చేస్తాం మేము, మంచిగా నీడలు ఉన్న వాళ్ళం మేము ఎండలు పడ్డాం కదా, ఈ ప్రభుత్వం మమ్మల్ని మార్చి మసి చేస్తూ ఉంది, పొయ్యిల పడ్డట్టు ఉంది మా పరిస్థితి, ఇక ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని తట్టుకొని నిలబడ్డ వాళ్ళం గీ ఎండలు మేము తట్టుకోలేమా అని చెప్పి మేము పోతాం అని చెప్పి వారే చెప్పడం జరిగింది. మరి వెళ్ళాలంటే 5-6 రోజుల ముందుకు వెళ్తే తప్ప చేరుకోరు అని చెప్తే వారే వెళ్ళి చూసుకొని వచ్చి మేము 5 రోజుల్లో చేరుకోగలుగుతాం తప్పకుండా అని చెప్పి వారు ఏర్పాట్లు చేసుకొని ఎక్కడ ఆగాలి, మధ్యలో ఎండ సమయంలో ఎక్కడ ఆగి ఉండాలి, రాత్రిపూట ఎక్కడ ఆగాలి అనే దానికి ఒక నిర్ణయం చేసుకొని ఒక ఏర్పాటు చేసుకొని మరి పెద్ద ఎత్తున ఎడ్ల బండ్ల మీద కదిలిండ్రు. మరి ఈరోజు ఇక్కడ మా సూర్యాపేట ప్రాంతంలో ఉన్న అమ్మవారు దండుమైసమ్మ తల్లి దగ్గర పూజలు నిర్వహించుకొని అమ్మవారు ఆశీస్సులు తీసుకొని వరంగల్కు బయలుదేరుతాం, భద్రకాళి అమ్మ దగ్గరికి పోతామని చెప్పి వారు ఇక్కడ ఈరోజు ఈ నమ్మికల్లో పూజ నిర్వహించుకొని దండుమైసమ్మ దగ్గర బయలుదేరడం జరిగింది.
వీళ్ళు 5 రోజుల్లో అక్కడికి సభా ప్రాంగణానికి చేరుకుంటారు. వీళ్ళు చాలా ప్రణాళికబద్ధంగానే రైతాంగం ఏర్పాటు చేసుకున్నారు. ఎక్కడ కూడా సభ రోజు వచ్చే వాహనాలకు అడ్డు కాకుండా ఉండాలని చెప్పి మరి ఆ రోజు 27 తారీఖు నాడు ఉదయం 10 గంటల లోపుల్ని అక్కడికి ఆ గ్రౌండ్కు చేరుకోవడానికి కావాల్సిన పద్ధతుల్లో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. తప్పకుండా మేము ఎలకతుర్తికి చేరుకుంటాం, ఆ మట్టిని ముట్టుకుంటాం, కేసీఆర్ను చూస్తాం, కేసీఆర్ మాటలు వినే వస్తామని చెప్పి పట్టుదలతోని ఇవాళ ఈ రైతాంగం అంతా కదిలిన విధానాన్ని చూస్తే ఈ ప్రభుత్వం పైన ప్రజలకు ఎటువంటి కసి ఉంది, ఎటువంటి కోపం ఉంది, ఏ రకంగా ఉందనే విషయం మనకు స్పష్టంగా కనబడుతూ ఉంది. మరి ఈ సందర్భంగా నేను ఎడ్ల బండ్లతోని ఇంత ధైర్యంతో సాహసంతో కదిలిన రైతాంగానికి అందరికీ కూడా నేను ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. ఈ యాత్ర విజయవంతం కావాలని చెప్పి కూడా నేను కోరుకుంటా ఉన్నాను.